ఓం శ్రీ రాజశ్యామలాయ నమః. రాజశ్యామల పీఠం స్థాపించి రెండు సంవత్సరాలు, అమ్మవారి ప్రతిష్ట జరిగి రెండు సంవత్సరాలు ఈ అక్షయ తృతీయకు అవుతున్న సందర్భంలో రాజశ్యామల పీఠ వార్షికోత్సవ సందర్భంగా బ్రహ్మాండ నాయకి రాజశ్యామల బ్రహ్మోత్సవాలు మన పీఠంలో నిర్వహిస్తున్నాం. మే ఆరు నుంచి పదకొండు వరకు ఇవి ఉంటాయి. ఆరు రోజుల పాటు జరిగి ఏడవ రోజు పూర్ణాహుతి ఉంటుంది. అయితే ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తారీఖులలో పీఠంలో అంటే రాజశ్యామల పీఠం నిర్మల్లో సుదర్శన నారసింహ సహిత రాజశ్యామల యాగము జరపబడుతూ ఉంటుంది. కాబట్టి భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనేవారు పీఠంకు సంప్రదించి పాల్గొనవచ్చు. అయితే ఇంకా ఏమేమి కార్యక్రమం అంటే విశేష ద్రవ్యాలతో, సుగంధ ద్రవ్యాలతో అమ్మవారికి ప్రతినిత్యం అభిషేకము మరియు నూతన వస్త్రాలంకరణలు ఉంటా ఉంటాయి. అలాగే మంగళ స్నానము, విశేష ద్రవ్యాలతో అభిషేకము, నాలుగు పూటల హారతులు, అలాగే నిత్య అన్నప్రసాద వితరణ, ఊంజల్ సేవ అంటే ఊయల సేవ అమ్మవారికి, మరియు పల్లకీ సేవ అంటే ఆలయ చుట్టూ తిరుగుతూ ఉంటుంది, ఆలయ చుట్టూ పల్లకి తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలు ప్రతిరోజు జరుగుతూ ఉంటవి. ప్రధానంగా పీఠంలో ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటవి. బ్రహ్మోత్సవాలను వైభవంగా మనకు ఆ పూర్ణాహుతి కార్యక్రమము ఎక్కడ జరుగుతుంది అంటే పదిహేను వేల మహిళా భక్తులచే ఉచితంగా కోటి కుంకుమార్చన కార్యక్రమం జరుగుతూ ఉంది. అందరికీ ఈ యొక్క రాజశ్యామల పీఠం బ్రహ్మోత్సవాల సందర్భంగా పదిహేను వేల మహిళా భక్తులకు ఉచితంగా అమ్మవారి యొక్క చీరను ప్రసాదంగా ఇస్తున్నాము. అలాగే అమ్మవారి యొక్క యంత్రాన్ని ఉచితంగా ఇస్తున్నాము, రాజశ్యామల యంత్రం యొక్క ప్లేటు. అలాగే కుబేర కుంకుమ, ఆకుపచ్చని వర్ణంలో ఉన్న కుంకుమ, కుబేర కుంకుమను కూడా యాభై గ్రాములు ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవన్నీ నిష్కామంగా ఒక మరకత పూస, మరకత రత్న పూసను కూడా ఇస్తున్నాం. ఇవన్నీ ఉచితంగా, నిష్కామంగా, నిస్వార్థంగా ఆ రాజశ్యామల పీఠం వార్షికోత్సవం సందర్భంగా అక్షయ తృతీయను పురస్కరించుకొని జరుగుతుంది. అక్షయ తృతీయ నాడే అమ్మవారి జన్మదినం కాబట్టి, అమ్మవారి ఉద్భవించింది కాబట్టి హైదరాబాదులో గ్రాండ్గా జరుగుతుంది. పీఠంలో ఈ నిత్య కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఎవరైతే గతములో పదకొండు వేల ఐదు వందల మహిళలు ఆల్రెడీ చేసుకున్న వాళ్ళు ఉన్నారో, కోటి కుబేర కుబేర కుంకుమతో కోటి కుంకుమార్చన ఎవరైతే చేశారో ఇక్కడ ఆల్రెడీ వసంత పంచమి రోజు, వారందరికీ కొన్ని సూచనలు ఇవ్వదలుచుకున్నాను. వారు ఈ పదకొండు వేల ఐదు వందలు ఆల్రెడీ చేసిన వాళ్ళు ఏంటంటే మీరు ఖచ్చితంగా అక్షయ తృతీయ ఈ ఈ బ్రహ్మోత్సవాలలో ఖచ్చితంగా అమ్మవారిని మళ్ళీ దర్శించుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి రాజశ్యామల యంత్రం ప్లేట్ ఏదైతే ఉందో యంత్రంలో, ఆ మహిమాన్విత యంత్రంలో ఈ ఐదు రోజుల పాటు కుంకుమార్చన ఇంట్లో కొంచెమైన రోజు ఒక పదిహేను సార్లు ఇరవై నాలుగు సార్లు అయినా కుంకుమతో అమ్మవారి మూలమంత్రాన్ని స్మరిస్తూ వేయాలి. ఖచ్చితంగా ఈ ఈ బ్రహ్మోత్సవాలలో మీ ఇంట్లో దీపారాధన చేసుకోండి. తద్వారా అమ్మవారి యొక్క శక్తికి మీకు కనెక్టివిటీ ఏర్పడుతుంది.
ప్రత్యేక ఆహార నియమాలు నేనేం చెప్పను, కానీ అది మీ అనుకూలం బట్టి మీరు చూసుకోండి. అలాగే ఈ బ్రహ్మోత్సవాలలో ఎక్కువగా నేను ఆ రోజు ఇచ్చినటువంటి మూలమంత్ర జపాన్ని బాగా చేసుకోండి. ఎంత ఎక్కువ చేసుకుంటే మీకు అంత పవర్, అంత శక్తి అనేది మీకు ఇంట్లో జనరేట్ అవుతూ ఉంటుంది. అలాగే అక్షయ తృతీయ నాడు మీ ఇంట్లో ఉన్నటువంటి ఏదైతే రాజశ్యామల అక్షయ ధామం ఏదైతే అక్షయ మనం ఇచ్చినటువంటి అమ్మవారు అక్షయ తృతీయ నాడు ఆవిర్భవించింది కాబట్టి యంత్రాన్ని మనం అక్షయ ధామం, అక్షయ యంత్రం ఇచ్చాము. ఆ అక్షయ యంత్రంలో మీరు అద్భుతమైన సంకల్పాలు అక్షయ తృతీయ నాడు చేస్తూ వేయాలి. ఆ రోజు యంత్రం ప్లేట్లో మీకు తోచినంత అమ్మవారికి దక్షిణను సమర్పించండి. అందులో మీరు ఒక ఐదు వందలు ఒకటి వేస్తారా, వెయ్యి ఒకటి వేస్తారా, పదివేలు వేస్తారా, మీ స్తోమతను బట్టి బంగారం వేస్తారా, వెండి వేస్తారా, అమ్మవారికి మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ అక్షయధామంలోనే వేయండి. ఏది వేస్తూ ఉంటామో అది మన లోపల ఇంకొక వన్ ఇయర్ వచ్చేసరికి సమృద్ధిగా ఉంటుంది అనే ఒక భావనతో మంచి సంకల్పం చేసి అందులో అమ్మవారికి నేను చెప్పినటువంటి మూలమంత్రం స్మరిస్తూ వేయండి. ఈ రకంగా మీ ఇంట్లో వేసిన ఆ యొక్క ఏదైతే వేస్తారో దక్షిణ రూపకంగా అమ్మవారికి మీరు ఇక్కడ పీఠంకు వచ్చినప్పుడు ఇక్కడ పీఠం యొక్క సమర్పణ ఉండిలో కానీ అమ్మవారికి నేరుగా కానీ మీరు సమర్పించుకోవచ్చు మూలపీఠంలో. అక్షయ తృతీయ వరకు బ్రహ్మోత్సవాలు ఆరు నుంచి పది వరకు జరుగుతుంది. అక్షయ తృతీయ నాడు అమ్మవారిని దర్శించుకోవడం అనేది మహాపుణ్యం. కానీ నేను అక్షయ తృతీయ నాడు ఇక్కడ ఉండా హైదరాబాద్లో ఉంటా. ఎందుకంటే హైదరాబాద్లో బిఎంఆర్ శారదా కన్వెన్షన్ హాల్లో మనం మన్నెగూడలో ఉన్నటువంటి అక్కడ పదిహేను వేల మహిళా భక్తులు వచ్చే ఏసీ ఫంక్షన్, ఏసీ హాల్ అది. అక్కడ గొప్పగా మనం కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి నేను ఆ రోజు అక్కడ ఉంటాను. కానీ అక్కడ ఏదైతే జరిగినటువంటి ఆ కోటి కుంకుమ ఉంటుందో మళ్ళీ అంతా తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారికి అదే రోజు రాత్రి వరకు వచ్చేసి ప్రభాత సమయంలో పదకొండవ తారీఖు ఉదయం మూడు నాలుగు గంటల సమయంలో అమ్మవారికి కుంకుమతో అధివాసం చేస్తాం అక్షయ తిథి ఉన్న ఆ గడియలోనే. తర్వాత ఇక్కడ పూర్ణావతి ఆరతి ఇస్తాను. కాబట్టి చాలా భక్తులు తెలుసుకోవాల్సింది ఏంటంటే అక్షయ తృతీయ నాడు అమ్మవారిని ఇక్కడ వచ్చి దర్శించుకోండి, లేదా ఆరు నుంచి పది వరకు మీకు ఈ బ్రహ్మోత్సవాలు ఎప్పుడు వీలైనా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క కృపకు మీరంతా పాత్రులు కావాలి. అమ్మవారు అక్షయ తృతీయ నాడు ఆవిర్భవించింది కాబట్టి అమ్మవారి పాదాలు పట్టుకున్న వాళ్ళకు దేనికి లోటు ఉండదు. ఎవరి ఇంట్లో అయితే ఇప్పుడు నేను ఇచ్చిన అక్షయ యంత్రం ఉందో అమ్మవారి యొక్క రాజశ్యామల అక్షయ యంత్రం, ఆ యంత్రాన్ని మీరు ఎంత గొప్పగా పూజిస్తారో, నేను ఇచ్చిన మూలమంత్రాన్ని స్మరిస్తారో వాళ్ళ ఇంట్లో ఎప్పుడు అక్షయ సమృద్ధి ఉంటుంది, అందులో ఏం డౌట్ లేదు. మీరు ఖచ్చితంగా ఈ యొక్క నేను చెప్పినటువంటి సాధన చేస్తూ ఉండండి. రోజు నూట ఎనిమిది సార్లైనా ఈ ఈ బ్రహ్మోత్సవాలలో ఇంట్లో మూలమంత్ర పఠనం చేయండి. రాని వాళ్ళకు కూడా నేను ఏకాక్షర బీ ఏక బీజాక్షరం ఒకటి ఇచ్చాను, అది కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ వీడియో గుండా చెప్పరాదు కాబట్టి మంత్రాన్ని నేను చెప్పట్లేదు. ఇక అక్షయ తృతీయ నాడు అమ్మవారికి మీ యొక్క యథాశక్తి కానుకలు, ముడుపులు ఏదైతే మీరు అనుకున్నవి ఉన్నాయో అవన్నీ ఇక్కడ వచ్చి సమర్పించవచ్చు. నూతనంగా అమ్మవారికి ఇక్కడ ముడుపును కట్టుకోవాలనుకునే వాళ్ళు కూడా ఆలయంలో ఆరు ప్రదక్షిణాలు చేసి కట్టుకునే ఒక ఇది అందరికీ తెలిసిందే, ఆ రోజు కూడా కట్టుకోవచ్చు. అక్షయ తృతీయ నాడు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుటకై రాజశ్యామల పీఠంకు ప్రతి ఒక్కరూ ఈ పదకొండు వేల ఐదు వందల మహిళా భక్తులు ఎవరైతే ఉన్నారో వారంతా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళగలరు. హైదరాబాద్కు రావచ్చా అని అంటే హైదరాబాద్కు చూడడానికి రావచ్చు, హాల్లో మాత్రం ప్రవేశం ఉండదు. ఎందుకంటే పదిహేను వేల మందే పడతారు. అందుకే బయట లాన్లో కూర్చోవడం అనేది ఉంటుంది. మీరంతా అయ్యో మేము హాల్లోకి రాలేమే అనే బాధ ఉండకుండా ముందే చెప్తున్నా, చూడ్డానికి రావచ్చు మీరంతా. కానీ నేనేమంటే అమ్మవారిని పీఠంకు వచ్చి దర్శించుకోండి. మీరు ఆల్రెడీ చేసిన వాళ్ళు, కొత్త వాళ్ళు ఇప్పుడు ఎవరైతే పదిహేను వేల మంది మహిళా భక్తులు పాల్గొంటున్నారో వాళ్ళు మాత్రం అక్కడ నేను వాళ్ళతోని సాధన చేయించడము, కుంకుమార్చన చేయించడం చేస్తా. ఆల్రెడీ చేసిన వాళ్ళేమో పీఠంకు రండి, అమ్మవారిని దర్శించుకోండి మీరు. కాబట్టి అమ్మవారిని దర్శించుకొని ఇప్పుడు నేను ఇంట్లో చెప్పినట్టు కూడా అక్షయ పాత్ర ఏ రకంగా మీరు మీ ఇంట్లో ఉన్న అక్షయ యంత్రం ఉందో ఆ యంత్రానికి ఏ రకంగా పూజ చేసుకోవాలని చెప్పాను, ఆ ప్రకారంగా మీరు చేయండి. రాజశ్యామల పీఠంలో జరిగే ఈ సుదర్శన నారసింహ సహిత రాజశ్యామల యాగం కానీ మీరు భక్తులు పాల్గొనవచ్చు ప్రత్యక్షంగా పరోక్షంగా మీ గోత్రనామాలతోని అందులో పాల్గొనండి. లేదా వివిధ రకాల అభిషేక సేవలు కానీ, అమ్మవారికి చీర సమర్పించే సేవలు కానీ, అన్నదాన సేవలు కానీ, ఊయల సేవ కానీ, పల్లకి సేవ కానీ ఇదంతా చేసుకోండి. ముఖ్యంగా ఊయల సేవను ఎవరైతే సంతానం కోరుకుంటున్నారో వారు ఊయల సేవలో పాల్గొనండి. అమ్మవారిని స్వయంగా మీరే ఊయలలో పెట్టి ఊపే ఒక సేవలో మీరు స్వయంగా ఆ అమ్మవారి అంశనే మీకు మీ యొక్క కడుపున జన్మించాలనే సంకల్పంతో ఊయల సేవలో పాల్గొనాలని నేను ప్రత్యేకంగా సూచిస్తున్నాను ఎవరైతే సంతాన ప్రాప్తి కోసం చూస్తున్నారో. ఇక కళ్యాణ ప్రాప్తి కోసం చూసేవాళ్ళు పల్లకి సేవలో ఖచ్చితంగా పాల్గొనండి. వాళ్ళు పల్లకి మోయండి, అప్పుడు మీ యొక్క పెళ్లి పల్లకి అమ్మవారు శీఘ్రంగా అనుగ్రహిస్తారు అనడంలో ఇవన్నీ ఎలాంటి సందేహం లేదు. ఇప్పటికే అమ్మవారు చేస్తున్న మహిమలు లీలలు అన్నీ ఇన్నిగా మీ అందరికీ తెలిసే. మీ గృహాలలో వసంత పంచమి కుంకుమార్చనలు పాల్గొన్న వాళ్ళు ఎందరో వేల మంది మాకు ఫోన్లు చేసి చెప్తున్నారు అద్భుతాలు జరుగుతున్నాయని. కాబట్టి అవన్నీ కొనసాగిస్తూ ఉండండి. అమ్మవారి యొక్క నిత్య భక్తులు కండి, అమ్మవారి యొక్క నిత్య ఆరాధకులై అమ్మవారి యొక్క శాశ్వత ఆశీస్సులను, శాశ్వత రుణానుబంధాన్ని అమ్మవారితో పెంచుకోండి. అందరికీ ఆ పరమేశ్వరి జగన్మాత రాజశ్యామల దివ్యాశీస్సులు.